సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా భూ సంబంధిత సమస్యలు, అనారోగ్యము మరియు అశాంతి నివారణకు గొప్ప తాంత్రిక పరిహారం గురించి తెలుసుకుందామండి. భూమి వ్యాపారము, రియల్ ఎస్టేట్ చేసేవారు, వ్యవసాయంపై ఆధారపడిన రైతులు, అలాగే ఆస్తులను కోల్పోయినప్పుడు, ఆకస్మిక అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు లేదా సుఖశాంతులు కరువైనప్పుడు ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుందని నమ్ముతారు. ఇది బంగారంలా పనిచేస్తుందని చెప్పవచ్చు. పరిహార విధానము, సమయం. ఈ పరిహారాన్ని సోమవారము లేదా శనివారం నాడు ఆచరించాలి. శివలింగ తయారీ. నల్లని మట్టి అయితే చాలా శ్రేష్టము, లేదా ఏదైనా పరిశుభ్రమైన మట్టిని ఉపయోగించి శివలింగాన్ని తయారు చేయాలి. మట్టి శివలింగాన్ని మీరే స్వయంగా తయారు చేసుకోవాలి. శివార్చన. తయారు చేసిన మట్టి శివలింగానికి నమక చమకాలతో శివార్చన చేయాలి. ఇది శివుడికి ప్రీతికరమైనది మరియు అత్యంత ఫలవంతమైన పూజగా పరిగణించబడుతుంది. మీ వీలును బట్టి పూర్తి నమక చమకాలు లేదా కనీసం Om namah shivaya అనే మంత్రాన్ని జపిస్తూ అభిషేకము అనేది చేయవచ్చు. నియమాలు లేదా ఫలితము. ఉపవాసము. శివార్చన చేసిన రోజున ఉపవాసం ఉండాలి. ఇది శరీరాన్ని, మనసును శుద్ధి చేస్తుంది మరియు పూజకు మరింత శక్తిని కూడా ఇస్తుంది. నిద్ర. ఆ రోజు రాత్రి కటిక నేలపై లేదా పల్చటి చాపపై నిద్రించాలి. ఇది త్యాగాన్ని, వినయాన్ని సూచిస్తుంది. ఎవరికి ప్రయోజనం మరి? భూమి వ్యాపారం చేసేవారికి భూమి లావాదేవీల్లో అడ్డంకులు తొలగి లాభాలు చేకూరుతాయి. వ్యవసాయదారులకు వ్యవసాయంలో ఎదురయ్యే సమస్యలు, నష్టాలు తొలగి పంటలు సమృద్ధిగా పండుతాయి. ఆస్తులు నష్టపోయిన వారికి తిరిగి సంపదను పొందే మార్గాలు తెరుచుకుంటాయి. ఆకస్మిక అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సుఖశాంతులు కరువైన వారికి మానసిక ప్రశాంతత, సంతోషము అనేవి తిరిగి లభిస్తాయి. ఈ విధంగా మట్టి శివలింగానికి పూజ చేయడం ద్వారా అన్ని అరిష్టములు తొలగిపోయి శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. శ్రద్ధతో, నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించి ఉత్తమ ఫలితాలు ఎంతోమంది పొంది ఉన్నారు. అలాగే మీరు కూడా తప్పకుండా ఈ విధంగా నల్లని మట్టితో గనక శివలింగాన్ని మీరు తయారు చేసుకొని దానికి మీరు సోమవారం కానీ శనివారం కానీ మీరు గనక దానికి తప్పకుండా అభిషేకము అనేది ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రి కటిక నేలపైన నిద్రించండి. తప్పకుండా మీరు అనుకున్నవన్నీ పనులు కూడా జరుగుతాయి. ముఖ్యంగా భూ లావాదేవీలు, భూ వ్యాపారంలో విజయాలు, ఆస్తులు నష్టపోయిన వారికి తిరిగి సంపదలు, అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్యం మెరుగుపడి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సుఖశాంతులు కొరువైన వారికి మానసిక ప్రశాంతత అనేది తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం వల్ల చేకూరుతుంది అండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.